చాలా రోజుల తర్వాత సినిమాకి లేట్ పోతున్నాం మావా. సో నమస్తే మావా, hit three cinema release అయ్యి రెండు రోజులు అయింది. మనమేమో ఇంకా సినిమా చూడలేదు. అంటే మా ఏరియాలో సినిమా ఆడట్లేదు అనమాట. ఇంకా మన సినిమా చూడలేమేమో అనుకుంటుంటే మలయాళం వాళ్ళు అయితే ఒక థియేటర్ కొనేసి థియేటర్లో మన ఇండియన్ సినిమాలు వేస్తున్నారంట. సో లక్కీగా hit three cinema Telugu లో వేస్తున్నారు. సో టికెట్లు ఆడితే ఆల్రెడీ బుక్ చేసాం, బట్ సినిమాకి లేట్ పోతున్నాం.
ఎవరెవరని వెతికినా కనులకి తను దొరికెనా.
అది మా సినిమా అయితే అయిపోయింది. మాకు హైలైట్ ఏంటంటే మాకు మొత్తం సెన్సార్ కట్ ఏం లేకుండా మొత్తం అంతా పచ్చి బూతులు వచ్చాయి సినిమాలో. అసలు సినిమా చూస్తుంటే ఫుల్ fun అనమాట. థియేటర్ థియేటర్ అని చెప్పి పెద్ద ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని పోయాను మామ. ఆడికి పోయేసరికి ప్రొజెక్టర్లో సినిమా వేసినట్టుంది. అంటే I mean small ఇంట్లో మనం ప్రొజెక్టర్ వేసుకుంటాం అలా ఉంది. బట్ అయినా పర్లేదు, మంచి మన Telugu సినిమా మన Telugu లో చూసిన దానికి చాలా హ్యాపీగా ఉంది. బట్ సినిమా విషయానికి వస్తే సినిమా అయితే సూపర్ ఉంది మా. అసలు violence అయితే ఇచ్చి పడేసారు.